Teenmar Mallanna alias cheater Mallanna alias broker Mallanna alias loafer Mallanna alias looter Mallanna, మీది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి స్థాయి కాదు. మీరు మీ స్థాయి తగ్గట్టు మాట్లాడండి. ఎక్కువ మాట్లాడితే మా దగ్గర నుంచి వచ్చే వాతావరణం కూడా, మా వచ్చే మాటలు కూడా దాని తగ్గట్టుగానే ఉంటాయి. మీకు ఒక స్థాయి గురించి మాట్లాడాలంటే మెట్టు స్థాయికి మన వ్యక్తి ఉన్నాడు, ఆ స్థాయితో మాట్లాడదాము. కానీ ముఖ్యమంత్రి గారి పైన మేము చిందేస్తాము, మేము బురదేస్తామంటే ఇక్కడ ఎవరు ఉడుకు సమస్య లేదు, ఆ ముచ్చట లేదు. నీ స్థాయి తగ్గట్టు ఉంటే మంచిది. నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన భిక్ష ఎమ్మెల్సీ పదవి, ఆ పదవికి రాజీనామా చేయి. అప్పుడు నీ దమ్ము ధైర్యం మేము చూసుకుంటాం. అప్పుడు నువ్వు ఎన్నికల్లో పోటీ చేయి, అప్పుడు నువ్వు గెలుస్తావా ఇంకోరు గెలుస్తావా తెలుస్తుంది. కానీ ముఖ్యమంత్రి గారు దిగిపోవాలి, ముఖ్యమంత్రి గారు పోటీ చే ముఖ్యమంత్రి గారు రాజీనామా చేయాలి, నువ్వు చాలా పోటీ చేస్తా, నీ స్థాయి ఏంది, నీ లెక్క ఏంది, నీ పత్రం ఏంది, ఇంతకీ ఎక్కడ ఉన్నావు నువ్వు? ఎన్నిసార్లు నువ్వు వచ్చి కాలు మొక్కలేదు ముఖ్యమంత్రి గారిది మా పక్షంలో? ఎన్నిసార్లు పూలదండలు పెట్టలేదు, కాలు మొక్కలేదు నువ్వు? బీఫామ్ కోసము ఎన్ని పొర్లుదండలు పెట్టామో మాకు తెలియదా? మేము కూడా ఆ రోజు మీ పక్షం ఉండి ఒక బీసీ నాయకత్వానికి బీసీ ఇవ్వాలని చెప్పి నువ్వు బీఫామ్ ఏం జరిగింది. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? తల్లి పాలు తాగి రొమ్ముందంటున్నావు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బీఫామ్ని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అధికారాన్ని వాళ్ళ యొక్క వ్యవహారాలన్నీ అంత అలువంచుకొని అన్ని డబ్బులు సంపాదించుకొని ఇప్పుడు పెద్ద మాట మాట్లాడుతున్నావు. నీకు దమ్ము ఉంటే, నువ్వు ధైర్యం ఉంటే నీ ఎమ్మెల్సీ పదవి రాజీనామా చేయి, అప్పుడు చూసుకుందాం నీ లెక్కేందో, నీ పత్రమేందో. ఇలాంటి చిల్లర మాట మాట్లాడడానికే మా దగ్గర టైం ఉంది. నువ్వు రెండు మాట నువ్వు రెండు మాట్లాడితే నీకు అంతకు మించి మాట్లాడతాం, ఆ భాషను తట్టుకోలేవు. కాబట్టి నీ మాట అదుపో, నీ నీ మాట అదుపులో పెట్టుకో, నోరు పొదుపులో పెట్టుకో. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షంలో ఎప్పుడన్నా వంకర తింకరగా మాట్లాడితే ఈసారి పనులు పట్ట పట్ట బయటకు వస్తాయి. అలాంటి దెబ్బలు మీకు పడతాయి చెప్తున్నాను. రాష్ట్ర రాజకీయాల్లో, దేశాల్లో Telangana రాష్ట్రాన్ని ప్రపదం చేయడానికి రేవ రేవంత్ రెడ్డి గారు ప్రతిరోజు శ్రమిస్తూ ఉన్నారు. అది చూడలేక ఓర్వలేక కొంతమంది బీఆర్ఎస్ నాయకుల, బీజేపీ నాయకులు తొత్తుగా మాట్లాడుతున్నావు. ఆ తొత్తులు ఇచ్చే బిస్కెట్ల తిను, నువ్వు వారి పక్షంగా మాట్లాడు. అది ఎప్పుడు కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసినప్పుడు. ఆ పక్షంలో లేకపోతే నీకు ప్రతిరోజు మాతోని ఇబ్బంది ఏర్పడుతూనే ఉంటుంది. మాతో వచ్చి ప్రతి మాట నువ్వు పడాల్సిందే. ధన్యవాదాలు.
Subscribe us and press the bell icon for more interesting updates.